అందరికీ షలోం. ఎలా ఉన్నారు ప్రియ సంగమా? బాగున్నారా? మీరు బాగుండాలని మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయం సమాధానకరమైన ఆశీర్వాద వాక్యం యిర్మీయా గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదవ వచనము. ఈ నిబంధనను బట్టి అందరూ తమకు దాసదాసులుగా ఉన్న వారిని విడిపించినందున ఇక మీదట ఎన్నడూను వాటి చెంత కొలువ చేయించుకొనని ఒప్పుకొని ఆ నిబంధనలో చేరిన ప్రధానులను ప్రజలందరూ విధేయులై వారిని విడిపించిరి. దేవునికి స్తోత్రం. ఈ సమాధానం ఎవరికి తెలుసా? ఆ కాలంలో యూదారాజైన సిద్కియా కింద బానిసలుగా హెబ్రీయులు ఉంటున్నారు. ఈ ప్రజల గురించి మాట్లాడుతున్నాడు. యిర్మీయాతో యెహోవా దర్శనముగా మాట్లాడుతున్నాడు. యిర్మీయా, నేను ఈ ప్రాంతమును అనగా యెరూషలేము ప్రాంతమును నెబుకద్నెజరుకు అప్పగించబోతున్నాను. ఎందుకంటే వీరు నా ప్రజలైన ఇశ్రాయేలును హెబ్రీయులను హింసిస్తున్నారు, తమ దాసులుగా చేసుకున్నారు. ఎవరు చేసుకున్నారు అంటే యూదా జనాంగము. అంటే ఈ యూదా జనాంగం ఎవరి కింద ఉంది అంటే యూదా రాజుని సిద్కియా దగ్గర ఉంది. ఆ జనము గురించి యిర్మీయాతో యెహోవా మాట్లాడుతున్నాడు. బిడ్డ, నీ జీవితంలో కూడా ఏదైనా అపవాది కింద దాసుడిగా ఉన్నావేమో, మత్తు పానీయమనే రాజుకు నువ్వు దాసుడిగా ఉన్నావేమో, ప్రభు ఈ ఉదయం నీకు సమాధానపరుస్తున్నాడు. యిర్మీయాతో అన్న రీతిగా నీతో కూడా ఏమంటాడు తెలుసా? ఈ ప్రజలను అలా భయపెట్టినప్పుడు యిర్మీయా యిర్మీయా వెళ్ళి సిద్కియాతో ఈ మాట మాట్లాడినప్పుడు సిద్కియా అంటున్నాడు, ప్రజలందరూ ప్రధానులు అందరూ ఒక నిబంధనకు వచ్చారంట. ఏ నిబంధన అంటే, వాళ్ళని మేము హింసించాం, వాళ్ళని మేము దాసులుగా చేసుకోం, వా మాకు ఎంత స్థానం ఉందో వారికి కూడా అంత స్థానంగా ఏకముగా ఉంటామని ఒక నిబంధన చేసుకున్నారంట. ప్రభు నీతో కూడా ఆ రీతిగా ఎవరైతే శోధన ఉన్నో వాళ్ళు కూడా నీతో ఆ రీతిగా నిబంధన చేయబోతున్నారు.
బిడ్డా, బాధపడుతున్నావా? ఎందుకు? ప్రభు అంటున్నాడు కదా, సమాధానం లేకుండా వాక్కు సమాధానం కలిగించిన ఈ వాక్కు నీకు ప్రత్యక్షమవుతుంది. ఈ సమాధానకరమైన ఆశీర్వాద వాక్యము నీ కొరకే ప్రభు అంటున్నాడు. నువ్వు ఇన్ని రోజులు దేనికన్నా దాసులుగా ఉన్నావేమో, బానిసలుగా చేసబడినావేమో, బానిస సంఖ్యలతో దాసుల సంఖ్యలతో కట్టబడినావా? ఎవరైతే నిన్ను బానిసలుగా చేసిందో, ఏ శత్రు సమూహం అయితే, ఏ యొక్క అనారోగ్యమైతే నిన్ను దాసులుగా చేసిందో, అవన్నీ విడుదల కలిగించి రోగము నీ దగ్గర రాకుండా ఒక నిబంధన చేయబోతుంది. శ్రమ నీ దగ్గరికి రాకుండా ఒక నిబంధన చేయబోతుంది. అలా చేయించగలుగుతున్నాడు యెహోవా దేవుడు. కాబట్టి బిడ్డ, నీవేమనుకో, ప్రభువా ఒకవేళ నేను కూడా భయంకరమైన దాసత్వంలో ఉన్నాను అని ప్రభువు దగ్గర నువ్వు ఏడ్చిన దినములు ఎన్ని ఉన్నాయో, ప్రభు పాదాలు పట్టుకొని నువ్వు అడిగిన దినములు ఎన్ని ఉన్నాయో, ప్రభు దగ్గర మొరపెట్టిన దినములు ఎన్నున్నాయో, వాటన్నిటికీ ఈ ఉదయకాలంలో ఈ సమాధానకరమైన ఆశీర్వాద వాక్యం నీ కొరకే నిన్ను విడిపించకు నీతో ఒక నిబంధన చేయబోతుంది శత్రు సమూహము. నీ దగ్గరికి రాకుండా దేవుడు వాటితో ఒక నిబంధన చేయించబోతున్నాడు. ప్రధానులేమి, ప్రజలేమి, అందరూ సమాధానపై ఒక నిబంధనకు వచ్చారు. ఈరోజు నీ జీవితంలో కూడా ఏ ఫిలిప్పు దండుని నీ మీదకి, అలాంటి దండు నీ మీదకి వచ్చిందా? గొలియాతు లాంటి సమూహమైన శత్రు సమూహం నీ దగ్గరికి వచ్చిందా? వాటందరితో దేవుడు ఒక నిబంధన, అలాంటి సమస్యలు, పరిస్థితులు, నిందలను ఎదుర్కొంటున్నట్టయితే వాటన్నిటినీ ఒక సమాధానం, ఒక నిబంధనకి తీసుకురాబోతున్నాడు నీ ఎదుట. నీ చేయాల్సింది ఏం తెలుసా? ప్రభుని హత్తుకోవటం. ఇదంతా యిర్మీయాతో మాట్లాడుతున్నాడు యెహోవా. యిర్మీయా, నా ప్రజలని, నా పేరు పెట్టబడిన నా ప్రజలని, నా మందిరంలో ఉన్న నా ప్రజలని ఈ దా దా యూదా రాజైన సిద్కియా హింసిస్తున్నాడు, దాసులుగా చేశాడు, ఇష్టానుసారంగా ఉంచుతున్నాడు. అందుకే ఈ నిబంధన చేయించబోతున్నాను. యిర్మీయా యిర్మీయా గారి ప్రవక్తతో మాట్లాడుతున్నాడు. ప్రవక్తని యిర్మీయా గారితో యెహోవా మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభు కూడా నీతో అదే సమాధాన వాక్కు. బిడ్డా, ఆ కాలంలో నా ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలను హిబ్రూ ఏ విధంగా అయితే నేను వాడిని శత్రు సంబంధించి విడిపించి వాళ్ళ శత్రువు ఒక నిబంధన తీసుకొచ్చానో, ఈరోజు కూడా మీతో కూడా అలాగ నిబంధన చేయించబోతున్నానని ఈ సమాధాన ఆశీర్వాద వాక్కు నీతో మాట్లాడుతుంది. బిడా, నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఆ కాలంలో నీ పితరుల్ని కాపాడిన దేవుడు, ఆ కాలంలో నీ పితరుడికి సహాయంగా ఉన్న దేవుడు, ఆ కాలంలో నీ పితరులతో వెన్నంటి ఉండి చేయి పట్టి నడిపించిన దేవుడు, పగటి మేఘ స్తంభం వలె రాత్రి అగ్ని స్తంభమై నడిపించిన ఆ యెహోవాయే ఈ రోజు కూడా ఈ ఉదయకాల సమయంలో అలాంటి సమాధానకరమైన ఆశీర్వాద వాక్యం నీకు అందిస్తున్నాడు. బిడ్డా, ఎంత మాత్రం కృంగిపో, వాక్యమును పట్టు, ధైర్యం కలిగి ఉండు. ఒక నిర్ణయించుకో, నా ప్రభువు ఇన్ని రోజులు నేను అనుభవించిన ప్రతి బోధన కావచ్చు, శోధన కావచ్చు, దుఃఖము కావచ్చు, అవమానం కావచ్చు, అన్నిటికీ వాటన్నిటికీ ఒక నిబంధన తీసుకొని అవి నన్ను శోధనకు తేకున్నట్టు, నన్ను హింసించకున్నట్టు, నన్ను దుఃఖపరచకున్నట్టు, నన్ను అవమానపరచుకున్నట్టు, నన్ను వేదన కలిగించుకున్నట్లు వాటి నుంచి నాకు విముక్తి కలిగించకు వాటితో ఒక నిబంధన చేయించబోతున్నాడు దేవుడని కృతజ్ఞతాస్తుతులు చెల్లించు బిడ్డా. ఎప్పుడైతే అలా చెల్లిస్తావో దేవుని పట్ల గొప్ప కార్యములు ఆశీర్వాద కార్యములు చేయించబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దాన నిమిత్తము రండి, ఈ సమాధానకరమైన ఆశీర్వాదము వాక్యం నిమిత్తము రండి. మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. అత్యంత కృపగల పరిశుద్ధాత్మ దేవుడా, నీ పరిశుద్ధ పాదములకి వందనములు, స్తోత్రము. ఉదయకాల సమయంలో నీ బిడ్డలతో సమాధానకరమైన ఆశీర్వాదపు వాక్యం అందిస్తున్నావు వందనాలు. ఆ కాలంలో ఏ విధంగా అయితే ఒక నిబంధన తీసుకొచ్చా, ఈ కాలంలో నీ ప్రజలు శోధిస్తున్న శోధనలతో వాటి ఒక నిబంధన తీసుకొస్తున్నాం, మీ దగ్గరికి రాను అని. ఎంతమంది నీ బిడ్డలు శోధింపబడుతూ, అవమానించబడుతూ, కుంగిపోయి, అలసిపోయి, ఎవరికి చెప్పుకోలేక ఉన్న పరిస్థితులు ఉన్నాయేమో, ఆ పరిస్థితి నుంచి విడిపించి నెమ్మది కలిగించి నీ సాక్షి బిడ్డగా లేవనెత్తమని క్రీస్తు వారి నామపేట బతిలాడి పెట్టుకున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ shalom. May God bless you.